శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు మంగళవారం రోజు గుమ్మం దగ్గర ఇది చెల్లితే చాలు, మీకున్న ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహంతో సుఖంగా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు నిష్ఠతో చేస్తే ఖచ్చితంగా అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. అంతేకాదు, మీకు త్వరగా ఆస్తి ఐశ్వర్యం వస్తాయని పండితులు కూడా చెప్తున్నారు. గుమ్మాన్ని మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. పవిత్రమైన రోజుల్లో, పండగ రోజుల్లో మనం గుమ్మాల్ని చాలా చక్కగా అలంకరిస్తాము. ప్రతిరోజు కాకపోయినా సరే వారానికి రెండు లేదా మూడు సార్లు గుమ్మానికి పూజ చేస్తాము. చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి బియ్యపిండితో గుమ్మంపై ముగ్గులు వేసి పువ్వులతో అలంకరిస్తాము. ఎంతో పవిత్రంగా భావించే ఈ గుమ్మంపై అమ్మవారికి ఇష్టమైన రేపు మంగళవారం రోజున ఇదొక్కటి చల్లడం వల్ల లక్ష్మీ అమ్మవారు మన ఇంటికి నాట్యం చేసుకుంటూ వస్తారని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి రేపు మంగళవారం రోజున గుమ్మంపై ఏమి చల్లాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇంకా బయట ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా మనశ్శాంతి లేకపోవడం, చేతుల్లో డబ్బులు లేక ఆర్థిక పరంగా ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఎలాగైనా డబ్బును పొదుపు చేయాలని ఆశిస్తూ ఉంటారు. కానీ ఇంటిలో డబ్బు పొదుపు చేసుకోలేకపోతారు. ఏ వస్తువు కొనుగోలు చేయాలన్నా సరే డబ్బు ఉండదు. ఇంట్లో చిల్లి గవ్వ కూడా మిగలకుండా బాధపడేవారు చాలామంది ఉన్నారు. వచ్చిన డబ్బు వచ్చినట్లుగానే ఖర్చయిపోతుందని చింతించేవారు కూడా చాలామంది ఉన్నారు. ఆర్థిక సమస్యల వల్ల అవమానాలు ఎదుర్కొంటున్న వారు, చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండడం లేదని బాధపడేవారు రేపు మంగళవారం రోజున మనం ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారం చేయండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ధనదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారు పరుగు పరుగున వస్తారు. మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి ఈ పరిహారాన్ని మన ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల మన ఇంటికి పట్టిన దరిద్రం అంతా కూడా వెళ్ళిపోతుంది. మన ఇంటికి ప్రధాన ద్వారం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది కదా. ఎందుకంటే మన ఇంటికి ప్రధాన గుమ్మం దగ్గర నుంచి లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవని కాదు, సకల దేవతలు మన ఇంటి ప్రధాన గుమ్మాన్ని చూసి ఇంట్లోకి వస్తారు. మనం ప్రధాన ద్వారాన్ని లేదంటే గుమ్మాన్ని ఎంత చక్కగా అలంకరిస్తే అంత తొందరగా ప్రసన్నమవుతారు. ఆ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించాలన్నా, దైవశక్తులు ప్రవేశించాలన్నా ప్రధాన ద్వారం నుంచే జరుగుతుంది. కాబట్టి అలాంటి ప్రధాన ద్వారం దగ్గర మంగళవారం రోజు ఇదొక్కటి చల్లడం వల్ల మీ ఇంట్లో ఉండే చెడు అంతా కూడా పోతుంది. మీ ఇంట్లో చెడు ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి ఆటోమేటిక్గా ఆకర్షితురాలవుతుంది. మీరు ఎంత డబ్బు కూడబెట్టాలనుకుంటూ ఉంటారో అంత డబ్బును కూడా కూడబెట్టగలుగుతారు. మీ ఇంట్లో నిత్యం కూడా డబ్బు ఉంటూనే ఉంటుంది. ఎక్కడ చూసినా సరే మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. లక్ష్మీ అమ్మవారు కలకాలం ఉండిపోవాలంటే మీరు గుమ్మానికి ఎప్పుడు కూడా పసుపు రాసిన తర్వాత ఈ చిన్న పరిహారం చేయండి. గుమ్మానికి పసుపు రాసేటప్పుడు ఆ పసుపులో గంగాజలాన్ని కానీ అత్తరును కానీ పోసి ఆ పసుపుని గుమ్మానికి చక్కగా రాయండి. పసుపు వల్ల మీ గడప మరింత పవిత్రంగా మారిపోతుంది. ఇల్లు కూడా పవిత్రంగా మారిపోతుంది. మీరు ఎప్పుడు కూడా గుమ్మానికి పసుపు రాసినా అందులో ఖచ్చితంగా ఇప్పుడు చెప్పబోయే దానిలో ఏదో ఒకటి వేయండి. ఆ తర్వాత గంగాజలాన్ని కానీ లేదంటే అత్తరు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా వేయండి. వీటిని వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అత్తరు నుంచి వచ్చిన సువాసన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకి తరిమి కొడుతుంది. అలాగే రేపు మంగళవారం రోజున కూడా పసుపులో ఇందులో దేన్నైనా సరే ఒక్కదాన్ని అంటే గంగాజలాన్ని కానీ అత్తరు కానీ వేసి గుమ్మంపై రాయండి. ఆ తర్వాత గుమ్మాన్ని అలంకరించుకోండి. ఇక పూజంతా పూర్తయిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాన్ని చేయండి. ఈ పరిహారానికి కావాల్సింది ఒక గ్లాసు వాటర్, అంటే నిండా కాకపోయినా కొంచెం వాటర్ని గ్లాసులోకి తీసుకోండి. అందులో మూడు చుక్కల అత్తర్ను వేయండి. మనం మార్కెట్కి వెళితే పది రూపాయలు లేదా ఇరవై రూపాయలకి ఇస్తే అత్తరు దొరుకుతుంది కదా, ఆ అత్తర్ను తీసుకోండి. జాస్మిన్ స్మెల్ వచ్చేలాగా అత్తర్ని తెచ్చుకున్నా పర్వాలేదు, మంచి సువాసన వచ్చే అత్తర్ని అయితే తెచ్చుకోండి, సరిపోతుంది. దానిని నీటిలో వేయండి. బాగా సువాసన వచ్చేలాగా ఆ నీటిలో కలపండి, అంటే ఎక్కువ చుక్కలు వేయండి. అలా అత్తర్ను వేసిన తర్వాత అందులో ఒక గులాబీ పువ్వు రెబ్బలను కూడా తుంచి వేయండి. ఒక గులాబీ పువ్వు అయితే చాలు. ఇలా ఒక గ్లాసు వాటర్ పోసుకొని అందులో అత్తరు వేసి అందులో గులాబీ రేకు పువ్వులను కూడా వేసిన తర్వాత అలా మీ చేతితో గ్లాస్ పట్టుకుని మీ ఇష్టదైవమైన వారాహి అమ్మవారికి కానీ లేదంటే లక్ష్మీ అమ్మవారికి కానీ మీ మనసులో స్మరించుకోండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ అమ్మకు చెప్పుకోండి. అంతే. మీకు ఎక్కువగా ఏ విషయంలో అయితే సమస్యలు వస్తున్నాయో, ఏ విషయంలో అయితే మీరు సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో ఆ విషయాలన్నిటికీ కూడా అమ్మవారిని చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఆ గ్లాసును పట్టుకొని మీరు నిలుచున్న చోటే మూడు సార్లు అమ్మవారికి నమస్కరించుకున్న తర్వాత మీ ఇంటి ప్రధాన గుమ్మంపై ఆ నీళ్లను చల్లండి. చల్లేటప్పుడు ఒక తమలపాకుతో చల్లండి. ప్రధాన గుమ్మంపై తమలపాకుతో మూడు సార్లు చల్లిన తర్వాత మీ ఇంట్లో ఉన్న అన్ని తలుపులపై, గుమ్మాలపై చల్లండి. ఒకవేళ మీకు పెరట్లో గుమ్మం ఉన్నా సరే ఆ గుమ్మంపై కూడా ఈ నీళ్ళను చల్లండి. ఇలా ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో కూడా గుమ్మంపై ఈ నీళ్ళను చల్లండి. ముందుగా ప్రధాన గుమ్మంపై చల్లిన తర్వాతే అన్ని గదులు తలుపులపై చల్లాలి. ఇలా చల్లడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తి అంతా కూడా పోతుంది, దరిద్రం అంతా కూడా పోతుంది. మీ ఇల్లు చాలా పవిత్రంగా ప్రశాంతంగా మారిపోతుంది. లక్ష్మీ అమ్మవారు మీ ఇంటికి పరుగు పరుగున వస్తుంది. మీ ఇంటి గుమ్మం పైన చల్లినప్పుడు ఎవ్వరితో కూడా మాట్లాడకండి. మౌనంగా చేయడం వల్ల ఈ పరిహారం చేసిన ఫలితం అనేది తొందరగా దక్కుతుంది. గుమ్మం దగ్గర మనం ఏ పరిహారం చేసినా సరే దానికి మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి అత్తరు మంచి సువాసన కలిగి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే సువాసన వెదజల్లుతూ ఉంటుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటుందని మన పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. పండితులు కూడా అదే అంటున్నారు. లక్ష్మీ అమ్మవారు నిత్యం మన ఇంట్లో ఉంటే ఎవ్వరికి ఎటువంటి సమస్యలు రానే రావు. ముఖ్యంగా ఆర్థిక పరంగా ఎటువంటి సమస్యలు రావు, ఆరోగ్యపరంగా కూడా సమస్యలు రావు. లక్ష్మీదేవి కొలువు తీరని ఇల్లు సకల సంపదలతో నిండుగా ఉంటుంది. అంతేకాదు, ఆ ఇంట్లో వారికి అన్ని విషయాలు కూడా శుభమే జరుగుతుంది. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బు ఉంటూనే ఉంటుంది. ఎవ్వరికి కూడా అనారోగ్య సమస్యలు రానే రావు. ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా అంతా బాగానే ఉంటారు. మీరు కూడా లక్ష్మీ అమ్మవారిని ఎప్పుడు కూడా మీ ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉన్నట్లయితే రేపు మంగళవారం రోజున గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పుకున్న వాటిని నీటిలో కలిపి చల్లండి. గుమ్మానికి పసుపు రాసేటప్పుడు అత్తరిని గంగాజలంగాని కలపండి. ఇలా వీటిని పాటించడం వల్ల లక్ష్మీ అమ్మవారు మీ ఇంటిని పరుగు పరుగున వస్తుంది. కాబట్టి మీరు మంగళవారం రోజున ఈ పరిహారం ఉదయమైనా లేదంటే సాయంకాలమైనా సరే చేసుకున్నా పర్వాలేదు. అంటే ఉదయం ఆరు దాటిన తర్వాతైనా సాయంకాలం ఆరు దాటిన తర్వాతైనా సరే ఈ పరిహారం చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలైతే కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు మంగళవారం రోజున ఈ పరిహారం చేసుకుని అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.